నుండి రేపు ఉదయం అగ్నిగుండాల కార్యక్రమం వరకు వారి నేతృత్వంలో, వారి సాన్నిధ్యంలో ఈ బ్రహ్మోత్సవాల ముగింపు కార్యక్రమం ఇది. మార్గశిర మాసములో చివరి ఆదివారం ప్రారంభమై ఈ పాల్గొన మాసములో చివరి ఆదివారముతో ముగించే ఈ ఉత్సవాలలో మనకు అక్కడ ఏ విధంగా దాదాపు ప్రారంభములో వెళ్ళి ఆ ప్రయాగరాజులో ప్రతినిత్యము హోమ ధూమముతో భక్తులను పునీతం చేసి ఈనాడు ప్రప్రథమంగా మన వద్దకు రా వచ్చినటువంటి మహామండలేశ్వరులైన ఒక్క ఎనిమిది శ్రీ శ్రీ దత్తపీఠాధీశులు సిద్ధేశ్వర మహాస్వామి వారి దివ్య చరణారవిందములకు మరొక్కసారి ప్రణమిల్లుతూ భక్తాగ్రగణ్యులారా, ఈ కార్యక్రమం సుదీర్ఘంగా కొనసాగుతుంది. కానీ రక్షక భటులకు మీరందరూ సహకరించి ఎవరు ఎక్కడ కూర్చోవాలి అక్కడ కూర్చోండి. కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. ఉదయము ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఆ అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం శ్రీ శ్రీ ఒక్క ఎనిమిది శ్రీ సిద్ధేశ్వర మహాస్వామి వారు ఆసీనులవుతారు. మరి ఈ కార్యక్రమం సుదీర్ఘమైనది కనుక భక్తులందరూ వేదిక పైన ఉన్నటువంటి అర్చక స్వాములు పెద్దలందరూ కూడా తమ తమ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా సంప్రార్థన చేస్తూ ఇక పూజా కార్యక్రమాలు ప్రారంభించబడతాయి. జయబలో కొమురవెల్లి మల్లికార్జున భగవానికి జై, మేడరాంబా మాతాకి జై.
వందనము, అర్చనము, సంకీర్తనము, ఆత్మలో ఎరుక మల్లికార్జున స్వామికి జయ జయ నినాదాలు పలకండి. అదిగదిగో ఇప్పుడిప్పుడే సిద్ధేశ్వర మహాస్వామి గారు బర్దీపూర్ దత్త పీఠాధీశులు వారు మహాకుంభమేళాలో దాదాపు నలభై ఐదు రోజులు అక్కడ భక్తుల్ని తరింపజేయుటకు ప్రతినిత్యము కూడా ఆ హోమాన్ని నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి వారికి గొప్ప గౌరవాన్ని కీర్తిని ప్రసాదించే బిరుదునిచ్చినారు. అలాంటి బర్దీపూర్ దత్తపీఠాధీశులు సిద్ధేశ్వర మహాస్వామి వారు ఇప్పుడిప్పుడే సమాసీనులైనారు. వారికి పాలక మండలి పుష్పమాలిక చేత సత్కరి
ఎర్రపల్లి గ్రామానికి చెందిన ఇళ్ళబోయిన రాజవ్వ. గుంటపల్లి గ్రా- ఎర్రగుంటపల్లి గ్రామానికి చెందిన జేడి నరసమ్మ రామస్వామి. దుబ్బపల్లి గ్రామానికి చెందిన బొరికె రాజేశ్వరి అలియాస్ విమల ఎక్కడ ఉన్నా రాజగోపురం పక్కన ఉన్న పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు. మీకోసం మీ అమ్మ ఎదురు చూస్తుంది. దుబ్బపల్లి గ్రామానికి చెందిన బొరికె రాజేశ్వరి. వర్లకొండ గ్రామానికి చెందిన నామాల సుశీల ఎక్కడ ఉన్నా పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు.